చూడండి ఫ్రెండ్స్, ఇసురాలు
శుభ్రం కొట్టున్నా, కొట్టు దగ్గరనే చూడు, దగ్గరనే, దూరం కాదు. కొట్టు కొట్టు కొట్టు. అరే ఈడ పోతున్నాయి రా అన్నీ.
అరే మొత్తం సన్నమే నీవు. అదో వీడియో తీరా.
అరే
అదే సన్నయ్య, అదో మొత్తం ఎట్లా కారిపోతుంది అసలు.
గుద్దుకపోతున్నాయి. అగో వీడియోలా చూడు, దాన్ని దీన్ని మొత్తం గుద్దుకపోతున్నాయి. ఆగురే, అవన్నీ పడతాయి పడవు.
సన్నయ్య నీవు. అరే గుడ్డు
ఏందిరా నీ అమ్మ, అవి అయితే ఇప్పుడు రెండు మూడు కిలోలు పైన
ఏ సన్నయ్య
పాయ కారిపోయినాయి.
ఇదే డౌన్ అసలు మొత్తం
వచ్చినాయి.
ఆడ కారిపోతున్నాయి ఒల లేపితే పాయ. అగో గుద్దుకపోయి అక్కడ రావులే అవి పడవు. ఊరి నీ అమ్మ, ఇట్లా ఇట్లా చూసినా మందలాకనే ఉండే.
ఏం చేపలు రాదు.
అరే అమ్మ ఇవే కట్టిరా అన్నట్లు అయినాయి. నాకు కిందకి ఇంకా అగో ఈ రాళ్ళ కింద ఈ రాళ్ళ కొరకుడు కాలేసు ఇవన్నీ. ఇప్పుడు ఈ నాసుకు
చూడండి ఫ్రెండ్స్ ఎన్ని చేపలు
మళ్ళీ వెళ్ళేస్తుర్రా.
ఏం చేసాం దాన్ని?
కానీ ఇంకా సన్న వల్ల ఉండాలి కదా. ఉరికి ఎండ పొలుపుకు వీడియో మొత్తం ఎట్లా దాన్ని నిండా పడ్డాయి చూడు పడకం, కానీ అన్నీ కారిపోయినాయి.
అదే కొడుకు సన్నవాళ్ళు కానీ అంటే నాలుగైదు కిలోలు అవుతున్నాయి.
రెండు వాళ్ళకి నచ్చి నాలుగైదు ఎక్కడ నాలుగైదు రా నాయన, మందనే అవుతుంది.
మస్తుగా ఉన్నాయి. అరే మస్తు.
ఎవరు దాని కింద చూడు ఎట్టున్నాయి వస్తున్నాయి ఇక్కడ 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 లోపలికి బొక్కలకు. అరే రెండు నిమిషాలు సాలాలు వేసుకుంటే మొత్తం ఇడిపియలేము రా.
అదో మొత్తం నాసు కింద చూసి చెత్తగానే ఉన్నాయి. ఏం చేపలు అవి
కా ఆడ చూడు ఎట్లా వస్తున్నాయి లోపల నుంచి. ఇవే వే రాతి
చూద్దాం అంతా.
రాతి కొరుకుడు కావాలి. అరే రే ఏందిరా గోళ నిండా పడ్డాయి ఇవే మొత్తం వస్తుంది.
అవు మంద మందనే పెద్ద మంద పడదు కానీ ఏం లాభం అంత.
ఒల కాదు, ఒల పడ్డాక కూడా దాంట్లో ఎట్లా గుండూరుగా తిరుగుతున్నాయి అవి.
పొలం చూసిన బయటకు కొత్తలేవు. చూడండి ఫ్రెండ్స్, చేపల వేటకు వచ్చినాం. మొత్తం ఇక్కడ తగ్గిపోయినాయి నీళ్ళు.
అరే ఇందులో నాసు లేదేంట్రా? ఇందులో లేవు చేపలన్నీ, ఆ బొక్కలు ఉన్నాయి చూడు. మబ్బు ఉంది కదా బొక్క.
అవు దోమతెరలు తీసుకుని వద్దాం. అరే పోక మస్తు పడతాయి చూడు.
ఏ దోమతే రద్దు, సాలోలో పెట్టాలి, సాలోలో పెట్టాలి.
ఏ పడతాయి చాలా నాకు అస్సలు పడదు.
ఏ అవి బయటికి వస్తూనే ఉన్నాయి మన కళ్ళ ముందర. నాసుల నుంచి నాసుల నుంచి వచ్చి అవే తట్టుకుంటాయిరా.
తోపురోలో పెడతారు నేను తోపురోలో. ఏ వేస్ట్ అట్లా వాడు ఊక పది నిమిషాలు అయిపోలే పని.
మా పదే నిమిషాలు ఎంతసేపు
ఫ్రెండ్స్ ఇది సన్నది బొట్టాయం ఫ్రెండ్స్, ఇది కట్టిన అనమాట. సో చూద్దాం ఎట్లా పని చేస్తుంది అని తీసుకొచ్చిన ఈవినింగ్ పూట. సో కట్టనైతే కట్టినాం. బొట్ట బుట్ట నీళ్ళయం చాలామంది అడుగుతున్నారు కాబట్టి కట్టనైతే కట్టినాం ఫ్రెండ్స్. ఒకసారి వర్క్ అయ్యిందంటే మీకు అందరికైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. చూద్దాం అని చెప్పేసి తీసుకొచ్చిన. సో వర్కింగ్ అయితే బాగానే ఉంది. ఈ చేపలు కూడా పడుతున్నాయి, కానీ అన్ని చిన్న చేపలు ఉన్నాయి, అందుకనే ఎక్కువ పడతలేవు. సో ఇప్పుడు కూడా ఇక్కడ కూడా వేసి చూద్దాం ఏమన్నా పడతాయేమో. చాలా చిన్నగా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా బుట్ట బొట్టాయి కన్నా ఇంకా సన్నది బీడి కన్నా ఉండాలి.
మంద ఉంది పోరా. ఆడ ఆడ ఈడ కాదు ఆడ
చిన్న పెద్ద
ఆడ ఆడ
పెద్ద
ఎడ్జిలో స్టార్టింగ్లో
పెద్ద చిన్న అంటే ఏమన్నా
ఎడ్జ్లో చూడు
ఇప్పటివేరా
అదే అదేం చేస్తారు, కారిపోతుంది.
మనం ఏం చేస్తాం?
పెద్ద అరే ఏం చేపలు చూపిరా అక్కడ అరే
తట్టుకున్నాయి తట్టుకున్నాయి వాళ్ళకు కూడా
అరే ఏం చేపలు రా ఇవి?
గుద్దుకపోతున్నాయి రా, వంద కింద గుద్దుకపోతున్నాయి. దబ్బును దబ్బును గుద్దుకపో.
వచ్చింది.
ఆడ రాయి ఉంది, మళ్ళీ వస్తాయిలే ఎక్కడ వాళ్ళు
ఏం చేపలు ఇవి?
తట్టుకొస్తుంది. ఎండకాలు వస్తుంది. ఏదైతే ఎలా వస్తుంది ఒక్కటే ఇది తట్టుకున్నది. అవన్నీ కింద ఆడ రాయి మీద పడిండే, కరెక్ట్ రాయి కాడ గుద్దుకున్నాయి.
ఇది వచ్చిన ఇవే తెల్లవారు కదా మొత్తం.
ఇవే సెలవు. కొంచెం బ్రేక్ ఇస్తే మళ్ళీ నిండుకుంటాయి.
అరే ఇంకొకటి తెచ్చుకోకపోతే
ఏంది ఏం చేస్తావు? ఇగో రాతి కొరకు చూడు ఎటు పోతున్నాయి. గిడ ఊకి వచ్చి కింద పెట్టినా తట్టుకుంటాయి. కిందికి దిగనవసరం లేదు, పైనుంచి వాటి దిగినా చాలు. వాళ్ళని కానీ అడ్డం ఈ నుంచి వాటి దిగి ఈ నుంచి గుంజుకొని చక్కగా పోవచ్చు. కొంచెం తుంటగినా తెచ్చుకుంటే
వస్తున్నాయి మళ్ళీ అవే.
అవే లోపలికి బొక్కలకు
దీనిలో గారు కనపడి వచ్చింది.
కాలు దానికి పడ్డది. లైన్ పోవటరా
చూపిరా చేపలు చూపి.
లైన్ రాకపోతుంది మెల్ల.
ఇదేనా
కొంచెం అయితే మళ్ళీ పేరుకుంటాయి. ఆగా నీ ఆడ వేసుకొచ్చిన చేప ఉన్న కలిసిపోలేదు.
చూపిరే చేపలు వస్తాయి ఒక చేప.
చూడు ఇంత పెద్ద చేప తట్టుకున్నది, నువ్వు చిన్న బొట్టెలు ఏమంటావు? దూరం నీ ఏళ్ళు ఏళ్ళు కానీ రాజశేఖర్ మొన్నట్లాగా గిన మనం అక్కడ నుంచి దోమతెర తెచ్చి ఇక్కడ గిన దోమతెర పెట్టినాం అనుకో, మొత్తం పది కిలోలు వేసుకోపోవచ్చు. బంద్ చేయరా వీడియో ఏం చేస్తావు?
ఏమంటాడు?
అరే దీని కింద ఉన్నాయి మొత్తం, దీని కింద నాలుగు తెప్ప కిందనే ఉన్నాయి.
అవును దోమతెరలు రెండు గిన్నె తెచ్చినావు అనుకో అవతలటి ఇతలటి.
కదా.
కానీ దోమతెర అంత పెద్దగా ఉండదు. అది కూడా ఎట్లా నాకు చేపలారా లోపల నాసు లేదురా.
ఇదో ఇదో సన్న చూడు, కనిపిస్తున్నారా వీడియోలో?
చిన్నగా కనిపిస్తుంది.
రాయి కింద పడే చేపలు మస్తు పడినాయి కానీ అన్ని రాయి కన్నా ఈ మూలన గుద్దే అన్నీ.
కాదు లోపల దిగేతున్నా
ఏం చేస్తావు? అయిపో మళ్ళీ, లేకుంటే ఇప్పుడు అవతలకు ఉందాను ఇవి మళ్ళీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇవతల
ఆన్ చేయాలి కొడతా.
మధ్యలో కూర కొంచెం ఈయనే వద్దు. ఆగురా సంచి తాగురా రే దోమతెర
పడ్డదో లేదు చూడాలి.
పడని పడకపోని అట్లే తీసుకొని పో, మళ్ళీ పడితే ఇబ్బంది కాదు. ఇంకా దాదా దాదా
బొక్క అంతగానం పోయిందాడా?
శంకర్ శంకర్
వస్తున్నా.
పడతలేదు. దుబ్బొచ్చేవాడు
వచ్చిందా?
చూడండి ఫ్రెండ్స్, ఒక దుబ్బొచ్చి పడ్డది. ఇంకా గుహల మొత్తం నీళ్లు తేట ఉన్నాయి చూడండి. ఇది బొట్టాయం నూలు వల.
పట్నం.
ఇది తట్టుకుంటే తొందర రావాలి.
లోపల కొని మత్తు పడితే లోన మొగ్గు ఉంటుంది, ఆడ పడితే ఆడ దింగను.
సన్నాయి నువ్వు సన్న వాళ్ళ కనుక ఒక చెప్పలాగా ఉంటాయి. భయం ఏం కాదంటే నేను మేము చూడండి ఫ్రెండ్స్, ఈ కాలువలో ఏంటివైనా ఉండొచ్చు.
ఆడొకటని ఆడొకటని వేసుకుంటావు.
అంతా నిశ్శబ్దంగా ఉందన్నమాట.
ఈ కాలువలో ఏంటివైనా ఉండొచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే అంత నిశ్శబ్దంగా ఉంది. చూడండి, ఇది బొట్టనేలే కొత్తది. ఏందో రాయి ఉందో గట్టిగా పడ్డది. వచ్చినారు వచ్చినారు
రాయబడదు.
అమ్మా, వచ్చింది ఎర్ర చేపలు. చూడండి ఫ్రెండ్స్, తాడు జారిపోయింది.
దొరుకుతాయి.
ఒక్క చేప పట్టిన కష్టపడి
ఏ తలకాయ వచ్చినాయి రాని వేరే.
చూస్తున్నా ఆగుని ఒకటి.
లోపల నాకు లేదు కదా మొత్తం తిని
మొత్తం జారిపోతుంది.
ఏసి పెడితే అడ్డం తట్టుకోవాలి మనం చచ్చిపోయి.
అస్సలు తక్కువ.
ఉంటుంది వాళ్ళ ఏ ఊరకు చేపలనే పడతారా?
ఫ్రెండ్స్ ఇవి చేపలు బొట్టానికి ఈ చేపలు అడ్డాయి అనమాట, చిన్నవి.
దాంట్లోనే అయినా
చూడండి ఎంత చిన్న ఉండవు ఇవి. మనకు పాంప్లెట్లు అయితే వస్తున్నాయి కానీ ఇవి ఎక్కువ లేవు, అందుకని పడతలేవు. చూడండి చిన్న ఉంది, అన్నీ ఇంకా చిన్నగా ఉన్నాయి దీనికన్నా. ఈ సైజు ఉన్న వస్తుండే. చూడండి ఎంత చిన్నగా ఉందో బొట్టాయని చేప. ఏదైనా బతికిందా చచ్చిపోయింది? చచ్చిపోయింది. ఉండనే పిల్లికేసా ఇది ఇక్కడ. చూడండి ఎంత చిన్న ఉందో.
మళ్ళీ అది ఇంట్లో ఎరుగుతుంది.
దీనిలోనే వేస్తున్నాం, బతికైతే బతుకుతాయి అవి కొంచెం గాలి తీసుకొని.
బతుకో
ఓకే ఫ్రెండ్స్, మరి లైక్ షేర్ సబ్స్క్రైబ్. బొట్టాయం బాగుంది, అవి మొండి రకాలు బతుకుతాయి.
దుబ్బచ్చ బతికించు పోతుంది. దుబ్బచ్చ కాలకర.
బాయ్.